లోపల ఆ మూలతలంపే అజ్ఞానం, మూలతలంపే అవిద్య, మూలతలంపే బంధం. అంచేత ఇతరులను మనం అనుకరించకూడదు. ఎవరి పది మనం మన సమస్యలు అంటే మనం అర్థం చేసుకునే ఆ మూలతలంపుని పరిష్కారం చేసుకునే విధానం చూసుకోవాలి. కానీ వారు అలా ఉన్నారు, వీరు ఇలా ఉన్నారా అలా ఇతరులను అనుకరించకూడదు. సాధనలో మన పద్ధతిలో మనం సాధన చేసుకోవాలి. కానీ ఇతరులను అనుకరిస్తే మనకు ఆత్మవిశ్వాసం లేదని అర్థం. వారు అలా ఉంటున్నారో మనం కూడా అలాగే ఉందాం అని మీలో ఎవరైనా అనుకుంటారని కూడా మీకు ఆత్మవిశ్వాసం లేదని అర్థం. మూలతలంపు పరిష్కారం అవ్వాలంటే కేవలం తెలివితేటలు సరిపోవు, పరిశుద్ధుడై ఉండాలి మనిషి, పవిత్రుడై ఉండాలి, పరిశుద్ధుడై ఉండాలి, ఏకాగ్రత ఉండాలి. మన ఇంటికాడ మనం పని చేసుకుంటూ లోకక్షేమం కూడా కోసం కూడా ఎంతో కొంత ఉపయోగపడితే మంచిది. ఏ పేరు ప్రఖ్యాతులు ఆశించి కాదు, రూపం మనం కాదు, పేరు మనం కాదు. మనం కాని దాని వెంట పడుతుంది. మూలతలంపు ఏం చేస్తుందంటే మనం కాని దాని వెంట పడేలా చేస్తుంది. మనం కాని దాని వెంట ఎంత దూరం వెళ్ళిపోయామో మన స్వరూపానికి కూడా అంత దూరం అయిపోతాం. ఏముంది శరీరం మనస్సు అంటే ఏం లేదు. శరీరం నిండా మాంసం ఉంటుంది, ఎముకలు ఉంటాయి, రక్తం ఉంటుంది. మనసులో ఏమైనా వైభవం ఉందంటే మనసులో కూడా వైభవం లేదు. మనసులో తలంపులు ఉంటాయి, వాసనలు ఉంటాయి, కక్షలు ఉంటాయి, విరోధాలు ఉంటాయి, అన్ని దరిద్రం అంతా మనసులో ఉంటుంది. ఒకవేళ మీరు మనసు గొప్పగా ఉంటుందేమో అనుకోకండి. మీ శరీరాన్ని కోసి చూస్తే ఏముంది, మీ మనసును కోసి చూసినా అదే ఉంటుంది. శరీరం కోసి చూస్తే ఏముంది, ఎముకలు గూడు ఉంటుంది, మాంసపు ముక్కలు ఉంటాయి, రక్తం ఉంటుంది. అంతకంటే ఏముంది, శరీరంలో కోసి చూస్తే అంతే. కొన్ని మనస్సు ఏమైనా గొప్పగా ఉంటుందంటే మనసులో ఉన్నాయి, మనసులో విరోధాలు ఉన్నాయి, కక్షలు ఉన్నాయి, స్నేహాలు ఉన్నాయి, విరోధాలు ఉన్నాయి, అయితే మమకారాలు ఉన్నాయి, అహంకారాలు ఉన్నాయి, దోషాలు ఉన్నాయి, రాగద్వేషాలు ఉన్నాయి, కామక్రోధాలు, ఇవన్నీ ఇదంతా మనసులో. శరీరంలో లేని చెడ్డంతా మనసులో, ఇంకా ఎక్కువ చెడ్డ ఉంది మనసులో. అంచేత మీరు ఏ దేవుణ్ణి ఆరాధించినా, ఏ మతంలో ఏ మార్గంలో మీరు ప్రయాణం చేసినా ఈ రెండు గడపలు దాటాలి. ఈ మనస్సు శరీరం అనేది ఈ రెండు గడపలు. ఈ రెండు గడపలు దాటకపోతే మనకి జ్ఞానం కలగదు. అదే మనం ఈ గడపే దాటకుండా నేను కాశీ వెళ్తానంటే అర్థం ఏంటి అసలు? ఈ గడపే నేను దాటలేను, నేను కాశీ వెళ్ళిపోతానంటే అర్థం ఏంటి అసలు? అలాగే ఈ మనస్సు శరీరం, తర్వాత ఈ తెలివి ఒకటి. మనం చాలా మంది అనుకుంటూ ఉంటారు మేము తెలివి గలవాళ్ళు అని. అది కాదు, తెలివి అంటే అది కూడా మీకు అవసరమైనప్పుడు ఉపయోగించుకోవాలి, తర్వాత పక్కన పెట్టాలి. తెలివి కూడా నువ్వు కాదు. ఇంకేం గాఢ నిద్రలో మనం తెలివిలోంచి కూడా విడిపోతున్నాం. అవసరమైనప్పుడు నీ తెలివితేటలను ఉపయోగించుకోవాలి, దాని అవసరం లేనప్పుడు తీసి పక్కన పెట్టాలి. కానీ నేను తెలివైన వాడిని, నేను తెలివైన వాడిని నువ్వు అస్తమానం అనుకుంటే నీకు జీవితంలో మిగిలేది అహంకారం, అహంభావన.
అంటే మూల తలంపేమో రైలు ఇంజిన్ లాంటిది. మూల తలంపు ఏంటి? రైలు ఇంజిన్ లాంటిది. రాబోయే జన్మలన్నీ ఏంటి? పుణ్యపాపాలంటే రైలు పెట్టెలు లాంటివి. అవి ఏంటి? రైలు పెట్టెలు లాంటివి. ఇంజిన్ ఎదరికి వెళ్తాంటే పెట్టెలు ఎలా వెళ్ళకుండా వెళ్తాయి? మూలతలంపు ఎదరికి వెళ్ళిపోతా అంటే నీకు పునర్జన్మలు కూడా రాకుండా ఎవరు కూడా ఆపు చేయలేరు. అంటే స్నేహాల విషయంలో జాగ్రత్తగా ఉండాలి. స్నేహాలు మంచి స్నేహాలే బంగారం. మన హృదయంలో ఏముందో జ్ఞానికి తెలుస్తూ ఉంటుంది. కానీ జ్ఞాని హృదయంలో ఉన్న సంపద మటుకు మనకి ఆ వైభవం కానీ, ఆ జ్ఞానం కానీ, ఆ వైభవం కానీ, లేక అక్కడ ఉన్నటువంటి ఆ వెలుతురు కానీ మనకి తెలియదు. మన హృదయంలో ఉన్నది ఆయనకు తెలుస్తుంది, కానీ ఆయన హృదయంలో ఉన్నది మనకు తెలియదు. అంటే మనకంటే చైతన్య స్థాయిలో మనకంటే ఎక్కువ మార్కులు వచ్చేవాళ్ళతోటి మనం స్నేహం చేస్తే వాళ్ళు నిజంగా వాళ్ళ హృదయంలో ఉన్న వైభవాన్ని మనకు గుర్తించే శక్తి కలుగుతుంది. మనం ఇతరులను మోసం చేయపని ఇతరులు చేసే మోసంలో మనం పడకూడదు. ఆధ్యాత్మిక విద్యను అభివృద్ధి చేసుకోమంటే అమాయకత్వంగా ఉండమని కాదు, తెలివిగా ఉండగానే వివేకంగా ఉండమని. అయితే ప్రకృతి గుణాలను దాటాలి. ప్రకృతి గుణాలన్నీ దేని మీద ఆధారపడి ఉన్నాయి? మూలతలంపు మీద ఆధారపడి. వాడే జీవుడు. ఆ మూలతలంపే జీవుడు. భక్తి మార్గం, జ్ఞాన మార్గం, కర్మ మార్గం, అన్ని మార్గాలు ఒకటే. మీకు ఏ మార్గంలో ఇష్టమైతే ఆ మార్గంలో మీరు ప్రయాణం చేయొచ్చు, కానీ ప్రకృతి గుణాలను దాటాలి.